హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము Mukunda jewellers Chandanagar బ్రాంచ్కి వచ్చామండి.
Kotha bangaru lokam.
Mukunda jewellers first factory outlet ఇప్పుడు చందానగర్ కూడా వచ్చేసిందండి. సో చందానగర్కి నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా మీకు నియర్ బై ఉన్న చందానగర్ ముకుందా జ్యువెలర్స్ని విజిట్ చేసి కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇవాళ ఎపిసోడ్లో మాప్ తాళీ చైన్స్ కలెక్షన్స్లో కొన్ని డిజైన్స్ని షేర్ చేస్తూ ఉన్నాను. ఇవి కొన్ని కలెక్షన్స్ మాత్రమే. మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా డిజైన్స్ని చూడొచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. డిజైన్స్ విషయానికి వస్తే గ్రాండ్గా మంచి డిజైన్స్ ఉన్నాయండి. సో ఎవ్రీ మోడల్ కూడా చాలా యూనిక్గా ఉంది. ఈవెన్ మీరు ఎల్లో గోల్డ్లోనే కావాలి అనుకున్న డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారు. అలాగే ప్రస్తుతం Akshaya Tritiya ఆఫర్ కూడా రన్ అవుతుందండి. ఏప్రిల్ 29th నుంచి మే 4th వరకు కూడా ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీగా ఇస్తూ ఉన్నారండి. సో బంగారం కొంటే వెండి ఉచితంగా మన ఇంటికి వచ్చేస్తుంది. కలెక్షన్ కూడా అల్టిమేట్గా ఉన్నాయండి. ఇప్పుడు ఎలాగూ వెడ్డింగ్ సీజన్ కాబట్టి మాప్ తాళీ చైన్స్ రిక్వైర్మెంట్ చాలామంది పెళ్లి కూతుర్లకు ఉంటుందనేసి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందరికీ తెలుసు, Mukunda jewellers first ever factory అవుట్లెట్లో 2% నుంచి 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. ఇన్ కేస్ స్టోన్స్ కనుక ఉన్నట్లయితే 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుంది. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు చూస్తున్న ఈ మాప్ తాళీ చైన్లు లక్ష్మీదేవిని డిజైన్ చేశారు. టూ సైడ్స్ కూడా సేమ్ మోడల్ ఉంటుందండి. అండ్ చైన్ వచ్చేప్పటికి మెషిన్ మేడ్ చైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ లక్ష్మీదేవితోనే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. అండ్ that 40.21 గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. 4 తులాల్లో తాళీ చైన్ కావాలి ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. ఇంకా తక్కువ వెయిట్లో కావాలి అనుకున్న కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. స్టోర్లో మనకు 14 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 40 గ్రామ్స్, 45 గ్రామ్స్ వరకు కూడా డిజైన్స్ ఉంటాయండి. బట్ ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తున్న కలెక్షన్ అంతా కూడా మినిమం 20 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మోడల్స్ చాలా బాగున్నాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి.
అదేవిధంగా మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. బెస్ట్ కలెక్షన్స్ని మీ ముందుకు మేము తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటామండి. అండ్ ఒకవేళ మీకు మాప్ తాళీ చైన్ స్టైల్లోనే కావాలి, బట్ హ్యాండ్మేడ్ చైన్కి ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఇలా బటర్ఫ్లై స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ మనకు 27.79 గ్రామ్స్లో హ్యాండ్మేడ్ తాళీ చైన్లో అవైలబుల్ ఉందండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మనం స్నేక్ చైన్ అంటాం కదా, సో లైట్ వెయిట్లో వస్తుంది, సన్నగా ఉంటుందండి. ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువగా కొంచెం సన్నగా ఉండేటువంటి డిజైన్స్ని ప్రిఫర్ చేస్తూ ఉండడంతో ఇలాంటి ప్యాటర్న్స్ని కూడా తీసుకొస్తూ ఉన్నారండి. అదేవిధంగా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే కొంచెం రోడియం పాలిష్ ఇంక్లూడ్ అవుతూ కావాలి అనుకుంటే ఇలా మనకు డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్ చూడండి. సో 3 తులాల్లో అవైలబుల్ ఉన్నటువంటి తాళీ చైన్ అండి. ఇవన్నీ కూడా మాప్ తాళీ చైన్స్లో డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. అండ్ తట్టు మనకు ఈ కలెక్షన్స్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్న, స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకున్న, నక్షీ పాలిష్, యాంటిక్ పాలిష్లో కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కూడా సైడ్ మాప్తో డిజైన్స్ అంటే మనకు చాలా తక్కువగా మనం అరుదుగా చూస్తూ ఉంటాము. బట్ ముకుందా జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ముకుందా జ్యువెలర్స్ హైదరాబాద్లో వచ్చేప్పటికి కూకట్పల్లి, కొత్తపేట్, సోమాజిగూడ, సుచిత్ర మరియు చందానగర్లో బ్రాంచెస్ ఉన్నాయి. ఆఫర్ కూడా అన్ని బ్రాంచెస్లో కూడా రన్ అవుతుందండి. ఏప్రిల్ 29th నుంచి మే 4th వరకు కూడా ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తూ ఉన్నారు. Akshya trutiya సందర్భంగా ఈ ఆఫర్ రన్ అవుతూ ఉందండి. అలాగే ఖమ్మం మరియు హనుమకొండలో కూడా బ్రాంచెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సేమ్ డిజైన్స్ మోస్ట్లీ అవైలబుల్ ఉంటాయి. ఇన్ కేస్ మీకు నచ్చిన డిజైన్ అక్కడ లేకపోతే మీరు ఈ స్క్రీన్ షాట్ని షేర్ చేసి లేదా చూపించి మీరు మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి తెప్పించుకొని కూడా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ that ఇవన్నీ కూడా HUID హాల్మార్క్తో వస్తాయండి. ప్యూర్ 916 గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అక్కర్లేదు, ప్రతి ఒక్కటి కూడా HUID హాల్మార్క్తో ఉంటుంది. అలాగే monthly savings scheme and fixed deposit schemes లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో 6 మంత్స్లోనే మనము ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్లో కనుక జాయిన్ అయితే మనకు నచ్చిన ఆర్నమెంట్ని తీసుకోవచ్చండి. సో అలాగే మనకు మంత్లీ సేవింగ్స్ స్కీమ్ వచ్చేప్పటికి మనం 11 మంత్స్ స్కీమ్ అనేది ఉంటుంది. ఒకవేళ ఈ స్కీమ్స్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. క్లియర్ డీటెయిల్స్ని మీకు తెలియజేస్తారండి. అండ్ ఇవాళ చూస్తున్న డిజైన్స్లో మీకు ఏ మోడల్ నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఇంకా మన ఛానల్ నుండి ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. తప్పకుండా ఆ కలెక్షన్స్ని మీకోసం మేము షేర్ చేయడానికి ప్రయత్నిస్తాము.
అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఉన్నప్పటికీ ట్రెండీ లుక్ అనేది వస్తుంది. 3 తులాల్లోనే అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. డీడీ బాల్ స్టైల్లో వస్తుంది. అండ్ ఈ ప్యాటర్న్ 34.965 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.